ఒక్క ఒక్క ఇల్లుకు రెండు మీటర్లు ఇస్తారు.
సార్ వచ్చేసా గుడ్ మార్నింగ్. అట్లా తీసుకుందాం, అట్లా తీసుకుందాం. వద్దు వద్దు, నేను నేను ఇప్పుడు పంపిస్తా, కరెంట్ పంపించి ఇప్పుడు వేపిస్తా ఉండు, ఇప్పుడు వేపిస్తా.
డీడీ డీడీ కట్టాలి కంపల్సరీ.
డిడి నేను కడతారా? పైసలు నేనే కడతారా? నీకు చేస్తా, నీకు చేస్తా, నీకు కరెంట్ వేపిస్తా, కరెంట్ వేపిస్తా.
మనకన్నా ముందు యాభై మనం ఉండే.
రైట్ రైట్ అన్న. ఏమమ్మా నేను ఉన్నా, వస్తా. లేకపోతే అయిపోయినా ఇప్పుడు అన్ని దినాలు కూడా అయిపోయినా?
అన్నీ అయిపోయి.
ఎందుకు ఏడుస్తున్నావు?
దామోదర్ నాయకత్వం, దామోదర్ నాయకత్వం, దామోదర్ నాయకత్వం, దామోదర్ నాయకత్వం.
గరం ఉందా ఇంకా?
గరం ఉంది.
రమేష్
అది కాలిపోవాలి చెట్టు.
రా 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 రమేష్. కాల్పత్త కొత్త తిప్పియాలి.
కాలిపోతే
చలో చలో. కాల్పత్త రూపాయలు కట్టేయాలి కదా పైసలు. అవును బాబు, మనం
యాని గౌమే ఓటా
ఏడున్న కాంగ్రెస్ భారతదేశం అంతా.
అవుతాయి. వేరే వాళ్ళకి వేసారంటే
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై
జై కాంగ్రెస్.
రామన్న నాయకత్వం.
కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
రైట్. గల్లీ పెద్ద మంచి కదా ఇదంతా మొత్తం ఇదంతా జబడా తీసేస్తా.
మరి అట్లా ఎప్పుడు అనుకోవద్దు మనం.
ఎందుకు అనుకుంటాము?
మరి
బరాబర్ చేకూరుతారు
గుర్తు కాదు, నీళ్ళు నాకు, నా ఇల్లు నీకు దాకా
అంతే.
అదే నువ్వు పెద్ద మనిషి, నీకు అన్నీ తెలుసు.
గుర్తుగా మరి. మరి చేసిన పని కదా బేట.
కాడియే అన్న, ఒక కాడి.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్ జిందాబాద్.
నరసన మంచిగా వచ్చింది.
అమ్మ అమ్మ సిగ్నల్ కట్ చేసి దా ధరాతేనా మీరు
ఆరు హామీలు అయినాయి, ఆరు హామీలు అయినాయి. అలా నాలుగు ఓకే అయినాయి, ఇంకా రెండు ఉంది కంపల్సరీ అయితే అది కూడా.
ఒక్కసారి ఇక్కడ చూడండి.
విన్నాం విన్నాం, ఇంటి
ఇమ్రానా చాలా చెప్పని చెప్తున్నాను. పది మంది చెప్పి ఆయన ఒకటి కానీ మన కాడ గల్లీ కట్టలో పోదాం వీళ్ళు ఒకటి నరసమ్మలు. ఒకటి.
హనుమాన్ టెంపుల్ కాడ రాంబో. మా ఇంటికాడనే కొన్ని
రికార్డ్ అవుతుంది మరి.
జర వెనుకో, జర వెనుకో.
అది అప్లికేషన్ పెట్టినా
ఇట్లా ఏయ్
కదా?
ఆధార్ కార్డు.
అమ్మా సరేనా? నేను అది అప్లికేషన్ అయిపోతా. అప్లికేషన్ ఇక్కడ దాయ్
ఉన్నా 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 అందుతే.
చచ్చ లోపల కదా నువ్వు మళ్ళీ పది మందికి అందరికి చెప్పాలి. ఏమ్మా
ఒకసారి ఇక్కడ చూడండి.
మీరే బలం, మీరే ధైర్యం మాకు కాంగ్రెస్ పార్టీకి. ఏమంటావు అమ్మా?
बराबर तुम्हारे में तभी कौन है बेटा?
మారా ఏదో ఉత్తొస్తామమ్మా, చేసిద్దాం. ఎవరు అమ్మా
అంతే इधर इधर जाएंगे, इधर जाके इधर जाएंगे।
मैं तुम्हारे तुम्हारे से सेवा बाबा, तुम्हारे से हमारा कुछ भी नहीं।
వస్తే చాలా మంది అయినా సిద్ధం, నువ్వు భయపడవు కానీ రాము.
బాయ్.
ఏం చేయాలి?
ఒట్టిగడ్డ పట్టుకోయి అడ్డా. అది కాదు, అదే పట్టుకో, ఆ పెద్దది పట్టుకో.
ఏ మామ మామ దాయా
అందరికి లాస్ట్.
ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు దామోదర్ రాజనరసింహ గారి ఆదేశానుసారం పద్నాలుగు పదిహేనవ వార్డులో ఈరోజు కాంగ్రెస్ ఎంపీ యొక్క ప్రచారంలో పాల్గొనడం జరిగింది. మరి దామోదర్ రాజనరసింహ గారు ఆందోళన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో ముందున్నారు. అనేక కోట్ల రూపాయలతో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మరి ఎంపీ గారు సురేష్ షెట్కర్ కూడా చాలా సౌమ్యులు. మరి వారి ఆధ్వర్యంలో మరి దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యం లోపల మరి జోగిపేట కానివ్వండి, అందోలు కానివ్వండి, మరి కాన్స్టిట్యూషన్ మొత్తం కూడా అభివృద్ధి కార్యక్రమాలు అతి త్వరలో చేపట్టడం, ఎలక్షన్ కాగానే చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అత్యధికంగా మెజార్టీ తోటి సురేష్ షెట్కర్ గారిని గెలిపించవలసిందిగా నియోజకవర్గ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే జోగిపేట కూడా అభివృద్ధిలో ముందంజ వేయడానికి మరి జోగిపేటకు మార్కెట్ పరంగా కానీ అభివృద్ధి లేదని చెప్పి మరి బైపాస్ అవడం వలన ఈ ఇక్కడికి వచ్చేటట్టు ఫ్లోటింగ్ తక్కువగా ఉండడం వలన మరి ఫైజాబాద్ నుంచి అక్కడి నుంచి రోడ్ అనేటటువంటి బ్రిడ్జ్ చేస్తున్నారు. మరి అది కూడా చాలా జోగిపేటకు ఫ్లోటింగ్ అనేటటువంటి ఉంటుంది. జోగిపేట బిజినెస్ పరంగా కూడా వాణిజ్యపరంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యధిక మెజార్టీ తోటి మరి దామోదర్ రాజనరసింహ పిలుపు మేరకు మరి అత్యధికంగా ఓట్లు వేసి సురేష్ షెట్కర్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
ఒకటే.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ అభ్యర్థిగా సురేష్ షట్కార్ గారి కోసం మన జోగిపేట ప్రజలందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేశారు, చేస్తున్నారు. ఇంకా వారి యొక్క సహకారంతో ప్రజలు కూడా దామోదర్ చేసిన అభివృద్ధికి జోగిపేట గిడికి నూట ముప్పై కోట్ల రూపాయల పనులు చేశారు. ఇప్పటి వరకు పదిహేను సంది ఏమి చేసిందే వాళ్ళు లేదు. నూట ముప్పై కోట్లు వచ్చిన కొద్ది నెలలనే, మూడు నెలలనే ఇంత అభివృద్ధి పనులు చేస్తున్నందుకు జోగిపేట ప్రజలు కూడా ఆనందపడుతూ వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మేము ఓటేస్తాం కాంగ్రెస్ కానీ వాళ్ళే ముందుకు చెప్పడం జరుగుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు అండదండగా ఉంటారని వాళ్ళు మాకు దీవిస్తున్నారు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గత పది పదిహేను రోజుల నుంచి ఆందోళన నియోజకవర్గంలో నియోజకవర్గానికి గుండెకాయ మన జోగిపేట. జోగిపేటలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని కాంక్షిస్తూ జోగిపేటను ఒక బొమ్మరిల్లులా తయారు చేయాలన్నదే తన ఆకాంక్ష, ఆశ. ప్రజలందరికీ కూడా సమాన న్యాయం, వాణిజ్యపరంగా అందరూ కూడా అభివృద్ధి చెందాలి. వ్యాపార సంస్థలు, వ్యాపారాలు అందరూ కూడా ఆర్థికంగా అన్ని రకాలుగా ఉంటేనే ప్రజలందరూ కూడా బాగుంటారు అనే ఉద్దేశంతో గత పది సంవత్సరాల కాలం నుండి ఏ అభివృద్ధి జరగలేనటువంటి ఆందోళన నియోజకవర్గంలో మరి మా జోగిపేటలో మరి ఎక్కడైతే వ్యాపార దుకాణ సముదాయాలు ఉన్నాయో అక్కడ ఈ పది సంవత్సరాల నుండి ఈగలు తోలుకునే పరిస్థితిలో ఉన్నారు మా వ్యాపార వ్యాపారస్తులందరూ. కాబట్టి ఈరోజు జోగిపేటకు అనుసంధానంగా అన్ని వ్యాపార దుకాణాలకు లాభం చేకూరే విధంగా మా ప్రియతమ నేత, తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, మా ప్రజానాయకుడు మా దామోదర నరసింహ గారు అజ్జమర్రి రోడ్డు నుండి మరి వంతెనను ఏర్పాటు చేసి నలభై గ్రామాలకు మా జోగిపేటను అనుసంధానం చేస్తూ అక్కడి నుండి గ్రామ ప్రజలు, ప్రతి గ్రామం నలభై గ్రామాల ప్రజలు జోగిపేటకు వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార లావాదేవీలే కానివ్వండి, అన్ని రకాల కూరగాయలు, ఇక్కడ గంజి ఉంది, మరి ఎన్నో వ్యాపార సంస్థలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా వాళ్ళు పోవాలంటే నర్సాపూర్, సంగారెడ్డి అక్కడ ముప్పై కిలోమీటర్ల దూరం అవుతుంది. ఇక్కడ నుంచి అయితే ఏడు ఎనిమిది కిలోమీటర్లు లేకుంటే ఐదారు కిలోమీటర్లలో అజ్జమర్రిని మనం చేరుకోవచ్చు. ఇక్కడ ప్రజలందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి ఇవాళ మా దామోదర నరసింహ గారు ఏదైతే కళ ఉన్నదో ఎనభై కోట్ల రూపాయలతో ఆ వంతెన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే ఆందోల్ కొటాల రోడ్డు నుండి మరి ఏదైతే డబుల్ బెడ్రూమ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు అద్భుతమైన అరవై ఫీట్ల రోడ్డును వేసి, మరి అలాగే సంగుపేట నుండి అన్నసాగర్ వరకు సెంట్రల్ లైటింగ్తో మరి సిద్దిపేట తలదనే విధంగా మా జోగిపేటను అద్భుతంగా తయారు చేయబోతా ఉన్నాడు మా దామోదర నరసింహ. దామోదర నరసింహ గారు అంటేనే అభివృద్ధి, మచ్చలేని నాయకుడు. గత ముప్పై ఐదు నలభై సంవత్సరాల ఆయన రాజకీయ చరిత్రలో ఒక్కనాడు కూడా ఇంత మచ్చలేని రాజకీయాన్ని ప్రతి ఏ శాఖ ఇచ్చినా కూడా దానికి న్యాయం చేసే విధంగా దామోదర నరసింహ గారు ఉన్నారు. కాబట్టి ఆయన ఉన్నత విద్యాశాఖ చేసినా, ప్రాథమిక విద్యాశాఖ చేసినా, మరి మార్కెట్ యార్డ్ చేసినా ప్రతిదానికి కూడా న్యాయం చేకూరే విధంగా ఆయన వ్యవహరించిండు. అలాగే అందుకోసమే ఇవాళ జోగిపేటలో మేము ఒకటే కోరుతా ఉన్నాం, మాకు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓట్లు వేయాలి? ఎంపీ సీట్కు మా అభ్యర్థి సురేష్ షెట్కర్ గారికి, మా దామోదర రాజనరసింహ గారి స్నేహితుడు సురేష్ షెట్కర్ గారు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే నూట ముప్పై రెండు కోట్ల రూపాయల జోగిపేటకే కేవలం ఏర్పాటు చేసి ఎన్టీఆర్ స్టేడియానికి రెండు కోట్ల రూపాయలు, ఆరు లక్షల ఆరు కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి మరి మా మున్సిపల్ భవనాన్ని, మోడల్ మున్సిపల్ భవనాన్ని చేపియబోతా ఉన్నాడు. అలాగే ఇరవై కోట్లతోటి సెంట్రల్ లైటింగ్, నర్సింగ్ కళాశాల, మరి ఇంకేం కావాలి, అద్భుతంగా నూట యాభై పడకల మోడల్ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాడు. అయ్యా, రానున్న వచ్చిన వంద రోజుల్లోనే ఇన్ని కోట్ల రూపాయల అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన చేసి ప్రజలందరూ కూడా మెప్పు తెసుకొచ్చే విధంగా ప్రజలకు అందుబాటులో నేనుంటా, మీరందరూ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి తెలియజేసిన వ్యక్తి మా దామోదర నరసింహ గారు. అందుకోసమే ఆందోళన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పది సంవత్సరాల నుండి మా దామోదర నరసింహ గారు ఎప్పుడు వస్తారా, అభివృద్ధి ఎప్పుడు జరుగుతుందా అని కోరుకునే విధంగా చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు మా నాయకుడు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ప్రజలందరికీ కూడా బీజేపీ ఒక మతతత్వ పార్టీ, ఒక మతాన్ని ప్రేరేపించి ఓట్లు అడుక్కుంటున్నది బీజేపీ. అలాగే బీఆర్ఎస్ ఏదైతే పార్టీ ఉన్నదో అది కుటుంబ పార్టీ. కుటుంబంలో ఆరు మందికి ఉద్యోగాలు ఇచ్చుకొని వాళ్ళ కుటుంబాన్ని ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళే దోచుకున్నారు, దాచుకొని ప్రగతి భవన్లో పెట్టుకొని పోయేటప్పుడు ఓ వారంలో ముందే ప్రగతి భవన్ మొత్తం ఖాళీ చేసిపోయిండు ఎవరైతే కేసీఆర్ గారు. ఇవాళ వచ్చి మరి ఎలాంటి భాష మాట్లాడుతున్నాడో చూడండి మీరు. మెదక్లో ఆయన ప్రచారం చేసిన రీతి కానివ్వండి, జహీరాబాద్లో మరి టీఆర్ఎస్ ప్రభుత్వము భూస్థాపితం కాబోతా ఉన్నది. డిపాజిట్ కూడా రావు మెదక్లో, జహీరాబాద్ పార్లమెంట్లో. ఖచ్చితంగా మా దామోదర్ రాజనరసింహ గారు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జహీరాబాద్ యాభై నుంచి అరవై వేల మెజార్టీతో మేము దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో గెలిపించబోతా ఉన్నాం. అలాగే మా జోగిపేట నుండి ముప్పై ఆరు వందల ఏదైతే మెజార్టీ ఉన్నదో దాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటూ ఇంకా ఎక్కువ ఓట్లు వచ్చేటట్టుగా ప్రజలందరినీ కూడా మా సురేష్ షెట్కర్ గారిని, మా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని, ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాం.
का इसलिए हम लोग पूरे कांग्रेस के जितने टीम है पूरे मिलके निकले कैनवेसिंग करने के वजह से और दामोदर राजा नरसिम्हा के आध्वर्य में हम लोग माइनॉरिटी के तरफ से कांग्रेस पार्टी के वास्ते वोट देने के वास्ते पूरे वार्ड में पंद्रह वार्ड में और सत्रह वार्ड में आज कैनवेसिंग करे हैं और हम ज़्यादा से ज़्यादा कांग्रेस को वोट देंगे और पूरी माइनॉरिटी कांग्रेस के साथ है और हमेशा रहेगी।
ఏ రాజానా
और माइनॉरिटी इस वजह से रहेगी, बीजेपी एक बात बोली थी कि अमित शाह आके हैदराबाद में हमारा फोर परसेंट रिजर्वेशन निकालेंगे बोल के, मगर उसलिए और हम ninety nine hundred percent B J P को वोट माइनॉरिटी andolu कॉन्स्टिट्यूंसी में नहीं देंगी और तेलंगाना के अंदर भी हम माइनॉरिटी कांग्रेस को ही देंगे वोट, बीजेपी को भी नहीं देंगे। इस वजह से बीजेपी को नहीं देंगे।
కాలేజ్
बीजेपी हमको बारह परसेंट रिजर्वेशन देती बोल के धोखा दी और बीजे हम टीआरएस को भी वोट देंगे तो वो फिर बीजेपी से मिल करेंगी, उसलिए हम कांग्रेस को वोट देंगे और ज़्यादा से ज़्यादा मेजॉरिटी देंगे और कांग्रेस को जिताएंगे और सुरेश शेटकर को भी ज़्यादा से ज़्यादा मेजॉरिटी देंगे और जोगीपेट टाउन की हद तक हम तीन से चार हज़ार वोट कांग्रेस को देंगे।
కాలేజ్
इससे शुक्रिया अदा करता हूँ और जो मेरे को दिए लोगों को शुक्रिया अदा।
आज हम पूरे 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 वार्डों में कैनवेसिंग हुई, आठ दिन से पूरी कैनवेसिंग हो रही। इंशाअल्लाह हम अब सुरेश शेट्कर साहब को जिताने की पूरी मेहनत करें, पूरी हमारे पूरे काउंसलर साहब लोग पूरे मेहनत करें। इंशाअल्लाह हम सुरेश शेट्कर साहब को जिताएंगे। माइनॉरिटी वाले पूरे एक हो गए, इंशाअल्लाह आप जिताने की पूरी कोशिश कर रहे हैं हम लोग।
మన మంత్రివర్యులు పెద్ద సీనియర్ నాయకులు దామోదర్ రాజ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇవాళైతే సురేష్ షెట్కర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని నేను ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే మేము ఇంతకుముందు ఉన్న ఉద్యమ పార్టీలో అని ఉంటే ఎంత వివక్షకు గురైనామంటే మాకు తెలుసు, మా మనసులకు తెలుసు. మాకు ఎంత ఇబ్బంది అయిందంటే అది కుటుంబ పాలనే అని నేను అంటున్నా. ఎందుకంటే ఈనాడు ప్రాంత అభివృద్ధి కోసం వాళ్ళ ప్రాంత అభివృద్ధే చూసుకున్నారు. వాళ్ళ ఉన్న కాన్స్టిట్యున్సీలే సిద్దిపేట కానీ, ఇంకా సిరిసిల్ల కానీ, ఏదైతే గజ్వేల్ కానీ అవి అభివృద్ధి చెందినాయి. ఇక్కడ మన మన అదే జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రి కానీ, మాజీ ముఖ్యమంత్రి కానీ, హరీష్ రావు కానీ ఎన్నడూ పట్టించుకున్న దాఖలాలు లేవు అందోళన నియోజకవర్గాన్ని. ఇలా మొట్టమొదటిసారిగా సార్ రాగానే గెలవంగానే ఒకటే పెట్టిండు, అభివృద్ధి కోసం నూట ముప్పై కోట్లు ఏ ఏ మినిస్టర్ కానీ ఇంతవరకు తీసుకొచ్చిన దాఖలాలు ఒక మూడు నాలుగు నెలల ఒక వంద రోజులలోనే మనకు అమౌంట్ శాంక్షన్ చేపించి మనకు అభివృద్ధి కోసం ముందుకు వచ్చిండు. దాన్ని మేము గ్రహించి ఖచ్చితంగా మన మన ప్రాంతం అభివృద్ధి చెందాలి, మన ప్రాంతం ముఖ్యం, మన మన అన్నిటికన్నా ముఖ్యం మన ప్రాంతం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందు చేస్తున్నాడు కాబట్టి ఆ ఆ ఆ గౌరవంతో మేము కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. ఎందుకంటే అందు ఏదైతే అజ్జమారి రోడ్డు, అజ్జమారి అజ్జమారి వంతెనను ఏదైతే ఏర్పాటు చేస్తుర్రో అది మా వార్డు గిట మాకు అభివృద్ధి చెందుతుంది, మా ఏరియా కూడా అభివృద్ధి చెందుతుంది. మళ్ళా కంపెనీలు గిట ఒక పది కంపెనీలు తెస్తాని
నియోజకవర్గం మొత్తం
మినిస్టర్ గారు మాటిచ్చారు. మేము దానికి స్వాగతిస్తా ఉన్నాం. ఏదైతే ఉపాధి దొరుకుతుందో, ఉపాధి దొరికినప్పుడే డెవలప్మెంట్ జరుగుతుంది. ఏదైతే ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ జీవిస్తే ఆ పది అటువంటి మందితోని ఆ ఉపాధి దొరుకుతో పది మందికి ఉపాధి జరుగుతుంది. కాబట్టి దీన్ని మేము చాలా గర్విస్తా ఉన్నాం. సార్ ఇంకా సిద్దిపేటను తలదన్నేలా మన జోగిపేటను, మన అందోల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందాల చెందించాలని నేను కోరుకుంటా ఉన్నా. జై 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 కాంగ్రెస్.
అందోల్ జోగిపేట మున్సిపాలిటీలోని పదహారో పదిహేనో వార్డు పదిహేడో వార్డులో సురేష్ షెట్కర్ గురించి ప్రచారం జరగడం జరిగింది.
గల్లీ గల్లీన డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది కాంగ్రెస్ తరఫున. మా దామోదర్ సార్ ఆధ్వర్యంలో సురేష్ షెట్కార్ గురించి ఎంపీ అభ్యర్థికి సపోర్ట్గా నిలబడి క్యాన్వాసింగ్ చేస్తున్నాము. మేము కౌన్సిలర్ అందరము మనస్ఫూర్తిగా డోర్ టు డోర్ ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే ఇప్పుడు ఇంత మెజార్టీ ఎక్కువ రావాలని ప్రయత్నం చేస్తున్నాము. వస్తుంది కూడా, గ్యారంటీ చెప్తున్నాను. దామోదర్ సార్ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.